Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
ఆపాలి జిల్లాలో రైతు సంఘం కార్మిక సంఘాల ఐక్యత. ఆపాలి ఢిల్లీలో రైతులపై కార్మిక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో రైతులపై పోరాడుతూ కూడా ప్రపంచీకరణ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూ పోరాడు కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత.
నరేంద్ర మోడీ డౌన్ డౌన్. రైతుల పగలు శాపంగా మరియు వామపక్ష కార్మిక సంఘాల ప్రజా సంఘాల ఐక్యత. నరేంద్ర మోడీ డౌన్ డౌన్. భారతదేశంలో నమ్ముతున్న నరేంద్ర మోడీ నశించాలి. రైతుల పట్ల నరేంద్ర మోడీ వైఖరి నశించాలి. కార్మికుల పట్ల నరేంద్ర మోడీ వైఖరి.
వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్న నరేంద్ర మోడీ, కడప ఉక్కు పరిశ్రమ నిర్మించిన నరేంద్ర మోడీ, రాయలసీమ జిల్లాల అభివృద్ధి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలేని నరేంద్ర మోడీ, ఈ జిల్లా ఈ రాష్ట్రానికి రావాల్సిన
గిట్టుబాటు ధర ఇవ్వలేని మోడీ, గిట్టుబాటు ధర ఇవ్వలేని మోడీ, రైతుల పైన దాడి చేస్తున్న మోడీ, రైతుల దాడి చేస్తున్న మోడీ,
Down down bloody Narendra Modi, Andhra Pradesh ప్రత్యేక హోదా Narendra Modi, Down down bloody Narendra Modi.
జాతీయ కార్మిక సంఘాలు ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి ఎమ్మిగనూరు పట్టణంలో మరి ఇక్కడ MG petrol bunk NH 4 జాతీయ రహదారి దగ్గర ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని, దేశవ్యాప్తంగా రైతులకు ఉన్నటువంటి రుణాలు 2 లక్షల వరకు మాఫీ చేయాలని, మరి ఈరోజు మరి కరువు వల్ల కానీ, దేశంలో మరి వరద బీభత్సం వల్ల కానీ నష్టపోయే రైతాంగాన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఆదుకోవాలని చెప్పేసి, మరి ఈరోజు కోటి ఉద్యోగాలు సంజయ్ ప్రధానమంత్రి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఉద్యోగాలు భర్తీ చేయలేదు కాబట్టి నిరుద్యోగులకు మరి ఆ ఉద్యోగాలు భర్తీ చేయాలని ఈ ప్రధాన డిమాండ్ల మీద మరి మీరు ఖచ్చితంగా అమలు చేసి తీరాలని చెప్పేసి రైతు సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, కార్మిక సంఘాలు బలమైన ఉద్యమాన్ని గ్రామీణ బంద్ పేరుతో దేశవ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఇంతటితో ఆగదు. మరి భవిష్యత్ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కొమ్ము కాసే మరి జగన్మోహన్ ప్రభుత్వం కానీ బుద్ధి తెచ్చుకోవాలి. అదేవిధంగా ఈరోజు మరి వ్యవసాయ మరి సంబంధించి స్మార్ట్ మీటర్లు రైతుల పంపు చెట్లకు విద్యుత్ దొరుకుతూ ఉంది. మేము పాత విధానాన్ని 2022 విద్యుత్ సవరణ చట్టాన్ని మీరు రద్దు చేసి ఉచిత విద్యుత్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి, రైతులకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి అన్ని విధాల రైతులను, కార్మికులను, వ్యవసాయ కూలీలను, ఉద్యోగస్తులను, చిన్న తరహా వ్యాపారస్తులను, మరి చిన్న పరిశ్రమలు అన్ని విధాలుగా దేశంలో ఆదుకునేందుకు మీరు సన్నద్ధం కావాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి బలమైన ఉద్యమంగా మార్చి దేశవ్యాప్తంగా ఒక పారిశ్రామిక రైతు విప్లవంగా మారుస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నా పేరు మరి పి పంపనగౌడ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి.
రైతు చట్టాల కోసము 14 నెలల పాటు ఢిల్లీలోనే దీక్షలు చేసి సాధించుకున్నటువంటి నల్ల చట్టాలు రద్దు చేయడం జరిగింది. ఆ రద్దు చేసే సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ నాది తప్పైంది, మీరు క్షమించాలి అని చెప్పడం జరిగింది. మనం చెప్పినటువంటి రైతు సంఘాల చట్టాలు ఏమిటంటే రైతులకు కనీసం మద్దతు ధర అంటే అన్ని పంటలకు మద్దతు ధర ఇవ్వాలని, అట్లాగే విత్తన చట్టం తీసుకొని రావాలని, మనకు సోమనాథ్ కమిషన్ ఇచ్చినటువంటి సిఫారసును అమలు చేయాలని ప్రధానమంత్రి రాజ్యసభలో కానీ పార్లమెంటులో కానీ ఆ బిల్లులు పెట్టకుండా నీరు గారుస్తూ రావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు దేశవ్యాప్తంగా 4 రోజుల నుంచి కూడా హర్యానా, ఉత్తరప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్, ఢిల్లీ రైతులు ఢిల్లీకి పోవడానికి ప్రయత్నిస్తుంటే ఈరోజు రైతులపైన బాష్పవాయువు, అట్లాగే బుల్లెట్ పిరంగి మన ప్లాస్టిక్ బుల్లెట్లతో కొట్టి గాయాలపరిచి భయాందోళన చేస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీ మన రాజ్యసభలో ఒక విషయం చెప్పడం జరిగింది. అయ్యంగా ఉన్నటువంటి ఈ రైతులు ఈరోజు ఢిల్లీకి వస్తున్నటువంటి రైతు సంఘాలు కూడా రానియకుండా ఆపుతున్నటువంటి ఈ నరేంద్ర మోడీ వెంటనే దిగిపోయేంత వరకు కూడా రైతు సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కార్మిక కర్షకులు అందరూ ఏకమై కూడా ఈరోజు గ్రామీణ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపుకు అందరూ విజయవంతం చేసినటువంటి అన్ని ప్రజా సంఘాలకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. నా పేరు సి హనుమంతు, రైతు సంఘం.
అనేక రకాలుగా దాదాపుగా 14 నెలలలో కరోనా టైంలో రైతులు ఉద్యమిస్తే మోడీ ప్రభుత్వం దిగివచ్చి ఆ 3 నల్ల చట్టాలను తొలగిస్తామని చెప్పి దాన్ని లిఖితపూర్వకంగా ఇవ్వాలని చెప్పి రైతులు పంజాబు, హర్యానా, మరి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి దాదాపుగా మరి 700 మంది రైతులు చనిపోవడం జరిగింది. ఆ విధానాన్ని వ్యతిరేకంగా ఇంతవరకు అమలు చేయలేదు. మాట ఇచ్చి మాట తప్పిన మోడీ ప్రభుత్వానికి మరొక్కసారి దేశవ్యాప్తంగా పిలుపుని వరకు చట్ట పరిధిలో తీసేంత వరకు ఉద్యమాలు చేస్తామని చెప్తూ, నా పేరు రాజు, జిల్లా రైతు కూలీ సంఘం సహాయ కార్యదర్శి.